మరుగున పడుతున్న నాటక రంగానికి కళా పరిషత్లు జీవం పోస్తున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, సినీ నటుడు తనికెళ్ల భరణి అన్నారు. ఉగాది సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సి.ఆర్.సి కాటన్ కళా పరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఐదవ రాష్ట్ర స్థాయి ఆహ్వాన నాటికల పోటీలు సి.ఆర్.సి ఆడిటోరియంలో సి.ఆర్.సి గౌరవ అధ్యక్షుడు ఎమ్మెల్యే సత్యానందరావు, కాటన్ కళా పరిషత్ గౌరవ అధ్యక్షుడు, సినీ నటుడు తనికెళ్ల భరణి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం సి.ఆర్.సి ఓల్డేజ్ హోం నూతన కార్యవర్గ అధ్యక్షులు నాగమోహన్ రెడ్డి, కార్యదర్శి వీరరాఘవ్ రెడ్డి సభ్యులతో ఎమ్మెల్యే సత్యానందరావు ప్రమాణ స్వీకారం చేయించారు. టీటీడీ వేద పండితుడు అప్పన్న సోమయాజులకు వేద పండిత సత్కారం చేశారు. ప్రతి ఏటా తనికెళ్ల భరణి అందజేసే కాటన్ కళా పురస్కారాన్ని తెలంగాణకు చెందిన సీనియర్ మేకప్ ఆర్టిస్ట్ అవిడి శంకర్రావుకు అందజేసి సత్కరించారు.
అపూర్వమైన విషయం. సిఆర్సి నాటక కళా పరిషత్లో నాటకం వేయాలని, అక్కడ బహుమతులు పొందాలని ఒక కాంపిటీటివ్ స్పిరిట్తో రెండు రాష్ట్రాల నుంచి కళాకారులు వస్తున్నారు. ఎప్పుడో చిన్న ఒక గింజ నాటాం పాతికేళ్ల క్రితం. గొలుగూరి వెంకటరెడ్డి గారి సంకల్పం, మేము మా మాదేం చిన్న సహకారం మాత్రమే. ఇవాళ ఇంత వైభవంగా, మేము ఎప్పుడు ఒక కళ ఉండేది, చాలా ఒక పాక ఉండేది ఇక్కడ అంతకుముందు. ఇక్కడ పాకతో ప్రారంభమైన ఈ నాటకశాల ఇవాళ ఏసీ రూమ్గా రూపుదిద్దుకోవడం అంటే మేము నాటిన విత్తనం వటవృక్షం కావడం మా కళ్ళ ముందే మేము చూస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆ మహానుభావుడు అపర భగీరథుడు కాటన్ పేరు మీదుగా నేను పర్సనల్గా ఇచ్చే క్యాష్ అవార్డు ఒక కళాకారుని గౌరవించాలన్న నా ఆకాంక్ష దాదాపు చాలా ఏళ్ళుగా కొనసాగుతోంది. ఈసారి శంకర్రావు అడివి, ఇతను రెండు రాష్ట్రాల్లోని నాటకాలకి అద్భుతమైన మేకప్ కళాకారుడుగా, ఎందుకంటే జనరల్గా నటుల్ని దర్శకుల్ని గుర్తించినట్టు సాంకేతిక నిపుణుల్ని గుర్తించరు. కానీ ఈసారి మేము ప్రత్యేకంగా అడివి శంకర్నాని ఎంపిక చేసి అతనికి ఈ సత్కారం చేశాం. ఈ విధంగా సిఆర్సి కళా పరిషత్ గుర్తింపు లేని కళాకారుడు కూడా ఇంత వైభవంగా గుర్తింపునివ్వడంలో సిఆర్సి తన ప్రతిభని కనసా కనబరుచుకుంటుందని తెలియజేయడానికి సంతోషిస్తూ, ఇంతకన్నా ఎందుకంటే ఇతనికి వివరాలన్నీ ఎంఎస్.
సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది.
చాలా చక్కటి కార్యక్రమం ముందుగా వచ్చినప్పుడు నాటక నాటకం పూర్తవుతూ ఉంది. కళలు అంతరించిపోతున్నాయి, నాటక రంగం కాలక్రమేణా కనుమరుగవుతుందన్న ఆ రోజుల్లో ఈ జిల్లాలో రెండు విషయాలు తప్పు చెప్పక తప్పదు మీకు. ఈ జిల్లాలో అమలాపురం చెన్నమల్లేశ్వర కళా పరిషత్తు, పంతం పద్మనాభం గారి కళా పరిషత్తు, నల్లమిల్లి మూలారెడ్డి గారి కళా పరిషత్తు, జ్యోతుల కళా పరిషత్తు ఒక నాలుగు చోట జరిగే రోజుల్లో సిఆర్సీలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించారు. అంటే సిఆర్సీ గొప్పతనం ఏంటంటే ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అది కంటిన్యూ అవుతుంది. చాలా మంది దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోయారు. కానీ మరి సిఆర్సీ తరఫున ఈ నాటక కళా పరిషత్ ఆనాటి నుంచి కూడా ఇందాక భరణి గారు చెప్పారు, ఈ స్థలం చిన్న పాక, ఈ పాక నుంచే నాటకాలు ప్రారంభమయ్యాయి. అటువంటిది బ్రహ్మాండం ఏసీ లోపలికి వచ్చినప్పుడు అనుకున్నాను నేను, చల్లగా ఏసీ తగ్గుతుంటే మరి ఇంత మంచి ఆడిటోరియంలో నాటక పోటీలు జరుగుతున్న మనం అందరూ కూడా ఫుల్ అటెండెన్స్ ఉంది. నాటక రంగాన్ని ఆదరించడానికి ఈ యొక్క వాతావరణం ఉంటే ఆదరిస్తారు, చక్కగా నాటకాలు చూడడానికి ఇంతమంది వేచి ఉన్నారనేది చాలా ఆనందమైంది. మంచి ఈ ఆడిటోరియం నాటకాల పరిషత్తు నాటికలు మమ్మల్ని అలరిస్తూ ఉన్నాయి. ఇక్కడ చాలా డిజిటలైజేషన్ వచ్చింది, లేదా టెక్నాలజీ పెరిగింది, చాలా మార్పులు చూసాం. సినిమాలు, నాటకాలు, బుర్రకథలు నుంచి సినిమాలు లేదా సోషల్ మీడియా ఇలా ఇంకా ఇంకా ముందుకెళ్ళిపోయింది. వీటన్నిటినీ కూడా అది కూడా మానవుడు పరిగెడుతూనే ఉన్నాడు. కానీ నాటక రంగంలో చూసినటువంటి అనుభూతి మరి ఏ రంగంలోనూ ఇప్పటికీ మనం చూడలేకపోతున్నాం అనేది యథార్థం. ఎందుకంటే మనం మా ఎమ్మెల్యేలు పోటీలు చూస్తే ఆనాడు అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పెద్ద పెద్ద వారు అందరూ కూడా ఆ యొక్క వాస్తవాలకు అనుగుణంగా ఆ యొక్క నాటక ప్రదర్శనలు చూస్తే ఆనాడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే ఆ రోజు ఆ యొక్క నాటకాలు అంత అలరించాయి, అంత అదే దానికి ఉన్న గొప్పదనం అటువంటిది. మరి ఆ నాటక రంగాన్ని అలా దాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నందుకు సిఆర్సి ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలి. ఒక సామాజిక సంస్థ కుల మత వర్గ రాజకీయ బాధ్యతలు ఏ విధమైన తరభేదాల భేదాలు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళాలని, మరెన్నో కార్యక్రమాలు సాధించాలని, ఇది ఒక ప్రజా సంస్థగా అందరికీ కూడా సేవలు అందించాలని, దానికి పూర్తి సహాయ సహకారాలు మీ శాసనసభ్యుడిగా ఎల్లప్పుడూ మంచికి ఎప్పుడూ కూడా సహకరిస్తూనే ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడూ నేను ఆపరమైన సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు అండగా ఉంటానని. ఎందుకంటే మంచి తెచ్చుకోవడం చాలా కష్టం, చెడ్డ తెచ్చుకోవడం చాలా సులువు. కానీ ఈనాడు మంచి తెచ్చుకునే విధంగా మంచి సంస్థగా ముందుకెళ్తున్న మీ అందరినీ కూడా అభినందిస్తూ చక్కటి ఈనాడు కార్యవర్గం వచ్చారు, వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఎక్కువ సమయం భావ్యం కాదు, కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియదు. ఇప్పుడే అడవి.